రెండు విధాలుగా ఉపయోగపడే ఎన్ని వస్తువుల గురించి మీకు తెలుసు? పళ్ళను శుభ్రపరచడానికి ఇంకా నాలుక క్లీన్ చేయడానికి ఉపయోగించే టూత్ బ్రష్ గురించి ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారా? లేదా మీరు వార్తలను చదవవచ్చు మరియు ఏదైనా వస్తువును ప్యాక్ కూడా చేయవచ్చు చూడండి న్యూస్ పేపర్, దాని గురించి ఆలోచిస్తున్నారా? లేదా వేరొకరితో మాట్లాడడానికే కాదు, మీకెవరైనా హాని కలిగించాలనుకుంటే వారిపైకి విసరడానికి కూడా ఉపయోగపడే మొబైల్ ఫోన్ గురించి ఆలోచిస్తున్నారా?
సరే సరే, కాస్త ఎక్కువైనట్టుంది కదా. మీ పంట పోషణ మరియు పంట రక్షణ రెండింటిలో ఉపయోగపడే ఒక ఉత్పత్తి ఉందని నేను చెప్తే మీరు నమ్మగలరా? నమ్మాలండి. అదే వైబ్రెంట్ లైఫ్ నెప్ట్యూన్. నెప్ట్యూన్ అనేది వైబ్రెంట్ లైఫ్ నుండి వచ్చిన ఒక బెస్ట్ నులి పురుగు మందు. ఇది అన్ని రకాల వేరుబుడిపల స్థాపనను నిరోధించడానికి మరియు మొక్కల వేర్లకు ఉన్న వేరుబుడిపలను నియంత్రించడానికి, అలాగే పంట యొక్క వేర్ల పెరుగుదలను మెరుగుపరుస్తుంది. నేలలోని శిలీంధ్రాలకు వ్యతిరేకంగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది లిగ్నోసల్ఫోనేట్స్, మెటాలిక్ సాల్ట్స్ మరియు సెలెక్టివ్ ఎంజైమ్ల ఉత్పన్నాల నుండి తయారవుతుంది. నెప్ట్యూన్ ఏ విధంగా చర్య జరుపుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నెప్ట్యూన్ నేలలోకి పోయి నేరుగా పనిచేస్తుంది మరియు వేరుబుడిపల యొక్క జీవ సంబంధమైన విధులకు అంతరాయం కలిగిస్తుంది. నులి పురుగులలో మైటోకాండ్రియల్ శ్వాసక్రియకు ఆటంకం కలిగిస్తుంది. పక్షవాతానికి దారితీసే న్యూరో ట్రాన్స్మిటర్ల విధులను నిరోధించడం ద్వారా కేంద్ర నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. చివరికి నులి పురుగుల మరణానికి దారితీస్తుంది. మరి నెప్ట్యూన్ మీ పంటలకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసా? నెప్ట్యూన్ పిథియం మరియు ఫైటోప్తోరా వంటి నేల ద్వారా సంక్రమించే వ్యాధి కారకాల నుండి వేర్లను రక్షిస్తుంది. ద్వితీయ సంక్రమణ మరియు వైరస్ల వ్యాప్తిని తగ్గిస్తుంది. మట్టిలోని కలుషితాలను శుభ్రపరుస్తుంది. నులి మందులను తరచుగా పంటకు వాడటాన్ని తగ్గించవచ్చు. ఇది క్లోరోఫిల్ను పెంపొందించి రోగనిరోధక శక్తిని అభివృద్ధిపరుస్తుంది. పూర్తిగా నీటిలో కరిగే సూత్రీకరణతో తయారు చేయబడింది. ఉష్ణం యొక్క ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. నిర్దిష్ట ఎంజైమ్ వ్యవస్థలను పనిచేసేలా చేస్తుంది. నెప్ట్యూన్ను ఎలా మరియు ఎంత మోతాదులో వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. నెప్ట్యూన్ను క్షేత్ర పంటలైన వేరుశెనగ, పత్తి, మొక్కజొన్న, ఎర్రశెనగ, చెరకు, పొగాకుకు, అలాగే అరటి, మామిడి, దానిమ్మ, కొబ్బరి, ఆయిల్ పామ్, ద్రాక్ష, జామ, ఉల్లి మరియు బంగాళదుంప, మిరప, టమోటా, వంగ, రోజా తోట, బంతి వంటి వివిధ ఉద్యాన పంటలకు ఉపయోగించవచ్చు. మోతాదు విషయానికి వస్తే మొక్క మొదల వద్ద పోయడానికి లీటర్ నీటికి 5 మిల్లీలీటర్లు ఉపయోగించండి. అదే డ్రిప్లో వదలడానికైతే ఎకరానికి 3 లీటర్లు అవసరమవుతుంది. గమనిక: నెప్ట్యూన్ను మట్టిలో వేయడానికి ఒక రోజు ముందు పంటకు నీటిని వదలండి. ఆశించిన ఫలితాలను పొందడానికి నెప్ట్యూన్ను ఇచ్చిన తర్వాత 3 రోజులు పంటకు నీటిని ఇవ్వకూడదు. ఇప్పుడు తెలుసుకున్నారు కదా నెప్ట్యూన్ రెండు విధాలుగా ఏ విధంగా ఉపయోగపడుతుందో. కాబట్టి అసలు ఆలస్యం చేయకండి. ద్వంద్వ చర్య గల నెప్ట్యూన్ను బిగ్ హ్యాట్లో ప్రత్యేక ధరకు పొందండి.